హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejasri. Welcome back to our channel Prakrithi Lifestyle. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి సాంప్రదాయక వంటకం సిరియాల రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ siriyali లేదా చియాలి ఒంటికి చలవ చేయడంతో పాటు ప్రోటీన్స్ ఎక్కువగా ఉండి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని చెప్పచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ siriyali రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనం గిన్నె తీసుకొని అందులోకి పావు కేజీ దాకా పెసరపప్పును వేసుకొని రెండుసార్లు వాటర్తో వాష్ చేసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి. ఇలా నాలుగు గంటల పాటు నానబెట్టిన ఈ పెసరపప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడ ఉప్పు, ఒక పచ్చిమిర్చి, ఒక స్పూన్ దాకా అల్లం తరుగు వేసుకొని మనం పప్పుకు నానబెట్టుకున్న వాటర్ని కొంచెం యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మనం నార్మల్గా ఇడ్లీకి చేసుకునే బేటర్ కన్సిస్టెన్సీ కాకుండా కొంచెం ఇలా పిండి లూజ్గా ఉండాలన్నమాట. అలా అని పిండి మరీ పలచగా ఉండకూడదు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళు పోసుకొని నీళ్ళు మరిగించుకోండి. ఈ నీళ్ళు మరిగేలోపు మనం ఇడ్లీ ప్లేట్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న బేటర్ని ఇలా ఇడ్లీల కింద పోసేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత ఉడికిందో లేదో అని తెలుసుకోవడానికి చాక్తో అయినా స్పూన్తో అయినా చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పు ఇడ్లీలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని నైఫ్తో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ముప్పావు స్పూన్ దాకా ఆవాలు, అర స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ దాకా జీడిపప్పును వేసుకొని ఇవన్నీ దోరగా వేయించండి. జీడిపప్పు ఆప్షనలే అండి, మీకు వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకొని సన్నగా తరిగిన మూడు మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. అలాగే సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిర్చి వేసుకొని పావు స్పూన్ దాకా ఉప్పు కూడా వేసి రెండు నిమిషాలు ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని పసుపుకి పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్ మీదుగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న సిరియాల్ని కూడా వేసేసి అన్నీ కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్ మీదుగా మూత మూసి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల ఆ ఆవిరికి మనం వేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్లేవర్ బాగా కలిసిపోయి మంచి టేస్ట్ వస్తుందండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు, రెండు స్పూన్ల దాకా నిమ్మరసం వేసుకొని ఒకసారి మొత్తం అలా కలిపేసుకోండి.
అంతే అండి, హెల్తీగా చేసుకునే ఈ పాతకాలం రెసిపీ siriyali రెడీ అయిపోయిందండి. ఈ చియాలిని బ్రేక్ఫాస్ట్లోకైనా స్నాక్స్లోకైనా హ్యాపీగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఒంటికి ఎంతో మేలు చేసే ఈ siriyali రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని నాతో కమెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.